Being a Hindu you have to pay tax as a Hindu. ఈ అద్భుతమైనటువంటి మాటలు చెప్పింది గౌరవనీయులు pawankalyan గారు.
But being a Hindu, you have to pay tax as a Hindu. Just to accept, to practice. ఇలాంటి సమయంలో ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాడు గుండెల్లో శౌర్యాన్ని నింపాడు.
ఇది నిజమైనటువంటి విషయం, హృదయాలను కదిలించే విషయం. ఒక ఇస్లామిక్ సామ్రాజ్యంలో హిందువులు ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో ఉంటూ ఇస్లామిక్ ప్రభుత్వానికి, మొఘలాయి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టి బతకాలి. ఇది స్పష్టమైన విషయం. చరిత్రలో రక్తాక్షరాలతో రాసినటువంటి చిత్రం. కానీ కమ్యూనిస్టులు ఏం చేశారంటే దీన్ని పిలక పన్నని అవహేళన చేశారు. అంటే హిందువుల్ని అవమానం చేసే దానికోసము చరిత్రను వక్రీకరింపజేస్తూ దాన్ని చేసినటువంటి పని పిలక పన్ను యాత్రికులకు పన్ను అని చెప్పాడు. కానీ అది పన్ను, పిలక పన్ను యాత్రికులకు పన్ను కాదు, మీరు బతకడానికి కట్టే పన్ను. ఇన్ని రోజులు తొక్కివేసినట్టు చరిత్రను ఈరోజు వెలుగులోకి వస్తుంది. మేము గత 10-20 సంవత్సరాల నుంచి నెత్తి మీద కొట్టుకొని చెబుతున్నా కూడా తెలియటం లేదు. ఈరోజు pawankalyan ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నారు, తెలుస్తున్నది. అందరికీ ధన్యవాదాలు. ఇస్లామిక్ సామ్రాజ్యంలో హిందువులను నిలవన చంపారు. ఒక రాజా హరిపాల దేవ అనేటువంటి వ్యక్తిని ఆ ఖిల్జీ యొక్క సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సైనికులు బ్రతికుండగానే చీల్చి చంపారు.